చెర్రీ నక్షత్రాన్ని ఎలాగైనా మార్చుకోవాలని, నక్షత్రాన్ని లొంగ తీసుకోవాలి అని చిన్న చిన్న ట్రిక్స్ ప్లే చేస్తూ ఉంటాడు చెర్రీ. మీ ఎంగిలి పాలు చాలా బాగున్నాయని నక్షత్రాలాగా మాట్లాడడం, ఆ తర్వాత పాలేనా అని చెర్రీ అడగడం, నక్షత్ర హగ్గివ్వడం, బయట హగ్గు వేరే, ఈ శోభనం గదిలో కూడా హగ్గేనా అని చెర్రీ అంటుండగా నక్షత్ర చెర్రీ బుగ్గపై ముద్దు పెట్టడం, అంతేనా శోభనం గదిలో ఎవరైనా బుగ్గపై ముద్దు పెడతారా అని ఇంకా నక్షత్రాన్ని ఉడికించడం, పెదాలు అందుకోవడం, ఇద్దరు గాఢంగా ముద్దు పెట్టుకోవడం, ఆ తర్వాత నక్షత్రాన్ని తీసుకెళ్లి బెడ్పై రొమాంటిక్గా కూర్చోబెట్టడం, ఆ తర్వాత మెల్లిగా నక్షత్రకి దగ్గరవ్వడం, అదంతా నక్షత్ర ఊహల్లో చేస్తున్నట్టు నక్షత్రకి చెప్తూ నక్షత్రాన్ని ఉడికిస్తూ ఉంటాడు చెర్రీ. నా ఊహల్లో నా నక్షత్రతో నాకు శోభనం పూర్తయింది అని అనగానే కంపరంగా ఫీల్ అవుతూ ఉంటుంది నక్షత్ర. అలా తెల్లవారుతుంది. శోభనం బెడ్ పైన భూమి రిలాక్స్డ్గా పడుకోగా గగన్ తన కండువాని తలపై పెట్టుకొని రాత్రంతా కుర్చీలో కూలబడిపోతాడు. ఆ రాత్రి గగన్కి నిద్ర కరువవుతుంది. మరోవైపు భూమి గగన్లకి శోభనం జరిగిందా జరగలేదా అని తల్లడిల్లుతూ ఉంటుంది అపూర్వ. పద వెళ్ళు, కెమెరా తీసుకురాపో అని గోరెంటాకుని అంటూ ఉండగా, నీకేమైనా పిచ్చి పట్టిందా, వాళ్ళుండగా నేను వెళ్తే నన్ను చంపేస్తాడు గగన్ అని అంటూ ఉండగా, వాళ్ళుండగా కాదులే, మీరా వెళ్ళి వాళ్ళని బయటికి పిలుస్తుంది, ఆ తర్వాత నువ్వు వెళ్ళి కెమెరా తీసుకురా అని అంటూ ఉంటుంది అపూర్వ. సరే అలాగే అని గోరెంటాకు ఒప్పుకుంటుంది. మీరాని పిలిచి అపూర్వ వెళ్ళి వాళ్ళని పూజకు కూర్చోవాలని చెప్పు, ఇంకా వాళ్ళు నిద్ర లేచినట్టు లేరు అని అపూర్వ అనగానే నేను వెళ్ళను అంటుంది మీరా. వెళ్ళాలి, అది నీ బాధ్యత అని ఒప్పించి వెళ్ళి గగన్ భూమిలని బయటికి తీసుకురమ్మని చెప్తుంది అపూర్వ మీరాకి. ఇక వెళ్ళి డోర్ ఓపెన్ కొట్టడానికి ట్రై చేస్తూ ఉంటుంది మీరా. దబా దబా బాదుతూ ఉంటుంది మీరా డోర్ని. దాంతో కుర్చీలో కూర్చొని నిద్రపోతున్న గగన్ వెళ్ళి డోర్ ఓపెన్ చేయడానికి ట్రై చేస్తూ ఉండగా, ఇలాగే వెళ్దావా బావా అని ఆగమని అంటూ తన పూలదండని సాగదీస్తూ గగన్ ఫేస్కి భూమి టిక్లీని పెట్టి భూమి నుదుటున్న కుంకుమని గగన్ నుదుటికి పూసి తన చీరని నలుపుకొని జుట్టుని చెరుపుకుంటుంది భూమి. ఏంటిదంతా అని గగన్ షాక్ అవుతూ ఉండగా, లేదు బావా ఇక్కడేం జరగలేదు అని వాళ్ళకి తెలియకూడదు అంటే ఇక్కడేం జరగలేదు కదా అని అంటుంటాడు గగన్. అలా తెలిస్తే నీకే అవమానం బావా, వద్దు అని భూమి అంటూ ఉంటుంది. ఇక భూమి వెళ్ళి డోర్ ఓపెన్ చేయగానే మీరా మీరు పూజలో కూర్చోవాలంట, తొందరగా రెడీ అయి వచ్చేయండి అని చెప్తుంది మీరా. అలాగే అంటూ మళ్ళీ లోపలికి వెళ్ళి డోర్ క్లోజ్ చేసుకుంటుంది భూమి. ఇక వెళ్దాం బావా, మీరు అక్కడ కూర్చోండి, నేను వెళ్ళి కాఫీ తీసుకొస్తాను అంటూ ఉండగా ఈ అవతారంతోనా అని అంటాడు గగన్ చికాగ్గా. మిమ్మల్ని అందరూ చూడాలనే కదా బావా నేను అలా చేసేది అని అంటూ ఉంటుంది భూమి. చేసేది లేక గగన్ ఒప్పుకుంటాడు. ఇక వాళ్ళు ఎప్పుడు బయటికి వస్తారా అని అపూర్వ 1000 కళ్ళతో ఎదురు చూస్తుండగా భూమి సిగ్గుపడుతూ డోర్ ఓపెన్ చేస్తుంది. ఇక వెనకాలే గగన్ కూడా వచ్చి అక్కడ నిలబడి ఆవలిస్తున్నట్టు చేస్తూ ఉంటాడు. అలా వాళ్ళిద్దరిని చూసిన గోరెంటాకు వీళ్ళిద్దరి అవతారాలు చూస్తుంటే ఇక కెమెరా చూడాల్సిన అవసరం లేదనుకుంటా అపూర్వ అంటుంది గోరెంటాకు. పాపం ఆ పట్టు మంచం వీళ్ళిద్దరి బరువు రాత్రంతా మోయలేక ఎంత నలిగిపోయిందో అని వెటకారంగా మాట్లాడుతూ ఉంటుంది గోరెంటాకు. అపూర్వ కోపంతో ఊగిపోతూ ఉంటుంది. ఇక వాళ్ళిద్దరూ బయటికి రాగానే అపూర్వ వాళ్ళిద్దరిని పలకరిస్తుంది. గుడ్ మార్నింగ్ భూమి, గుడ్ మార్నింగ్ అల్లుడు గారు అని అంటూ ఉండగా గుడ్ మార్నింగ్ పిన్ని అని అంటుంది భూమి. ఇక గోరెంటాకు గగన్ని చూస్తూ సిగ్గుపడుతూ ఏదో హిందీ పాట పాడగా, ఏ ఆపు, అల్లుడు గారి ముందు ఏంటా పాటలు అని అపూర్వ అంటూ ఉండగా మా ఆయన ఏమనుకోలేరు పిన్ని అని అంటూ, బావా మీరు వెళ్ళి కూర్చోండి, నేను వెళ్ళి కాఫీ తీసుకొస్తా అని అంటూ ఉంటుంది. సరే అంటూ వెళ్ళబోతుండగా అపూర్వ తలకి కుంకుమ ఉందని సైగ చేస్తూ ఉంటుంది. దాంతో నుదుటిన అంటిన కుంకుమని తుడుచుకుంటాడు గగన్. గోరెంటాకుని లోపలికి వెళ్ళి కెమెరా వెతకమని లోపలికి నెట్టుతూ ఉంటుంది. ఇక లోపలికి వెళ్ళిన గోరెంటాకు అక్కడ ఉన్న పట్టు పరుపుని చూసి సంభ్రమాశ్చర్యాలకి లోనవుతుంది, సిగ్గుపడుతూ ఉంటుంది. తనకు అటువంటి భాగ్యం ఎప్పుడు వస్తుందో అని కంగారు పడుతూ ఉంటుంది. దొరికిందా అని అడుగుతూ ఉంటుంది అపూర్వ. లేదు దొరకలేదు, వెతుకుతున్నా అని అంటూ బెడ్ పైన అక్కడ పూలదండల పక్కన బీరువా పైన అంతా వెతుకుతూ ఉంటుంది. అక్కడ ఎక్కడ దొరకకపోయేసరికి గోరెంటాకు వచ్చి నేను వెతకడం ఎందుకు, నువ్వు ఎక్కడ పెట్టావో నీకు తెలుసు కదా అని అంటూ ఉండగా, చి నీ వల్ల నా ఆలోచన శక్తి కూడా పోతుంది అని అంటూ అపూర్వ కూడా లోపలికి వెళ్ళడానికి ట్రై చేస్తూ ఉండగా అప్పుడే భూమి దీనికోసమే వెతుకుతున్నావా అపూర్వ అని కెమెరాని చూపిస్తూ ఉంటుంది. భూమి చేతిలో కెమెరాని చూసి షాక్ అవుతుంది అపూర్వ. ఏంటి నీ ప్లాన్ రివర్స్ అయిందా? నువ్వు కెమెరా పెట్టిన విషయం నాకెలా తెలిసింది అనుకుంటున్నావా? అసలు నువ్వు ఆడదానివేనా? ఎవరైనా ఇలా శోభనం గదిలో కెమెరా పెడతారా, నిన్ను ఆడజాతి నుండి వెలివేయాలి అని అంటూ తిడుతూ ఉంటుంది అపూర్వాని భూమి. నన్ను వెలివేయాలంటే నిన్నేం చేయాలి, తాళి కట్టక ముందే వాడింట్లోకి ఉండి కాపురం వెలగబెడుతున్నావు, నువ్వు మనిషివేనా అని అపూర్వ కూడా భూమిని తిడుతూ ఉండగా, నీ ముఖం నాకు ఆయన తాళి కట్టారు, మాకు పెళ్ళయింది, నీకేదన్నా డౌట్గా ఉంటే నువ్వు ఆ అనుమానంతో తగలడు కానీ నీ చచ్చు తెలివితేటలు నా దగ్గర చూపకు అని అంటూ కోపంగా అపూర్వ చేతిలో ఆ కెమెరాని పెడుతుంది. మా నాన్నకి చెప్తా జాగ్రత్త అని బెదిరించి లోపలికి వెళ్ళి దడేళ్ళమని తలుపు వేస్తుంది భూమి. ఇక ఇందులో చిన్న బిట్టేమైనా ఉందేమో చూద్దామా అంటుండగా కోపంతో ఒక్కటి పీకుతుంది గోరెంటాకుని అపూర్వ. ఇక గగన్ దగ్గరికి కాఫీ తీసుకెళ్తుంది భూమి. రాత్రి జరిగిందంతా గుర్తు తెచ్చుకొని కోపంతో రగిలిపోతూ ఉంటాడు గగన్. మళ్ళీ ఛాన్స్ మిస్ అయిందని కోపంతో రగిలిపోతూ అపూర్వ కెమెరా పెట్టిందని భూమి చెప్పడం తలుచుకొని తనకి ప్రూవ్ చేసుకునే ఛాన్స్ లేదని కోపంతో రగిలిపోతూ ఉంటాడు గగన్. భూమి తీసుకొచ్చిన కాఫీని విసిరి కొడతాడు. భూమి బాధపడుతుండగా గగన్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. బావా అని బెడ్రూమ్లోకి వెళ్తున్న గగన్ని నక్షత్ర పిలుస్తుంది. నక్షత్రాన్ని స్మూత్గా పలకరిస్తాడు గగన్. ఎలా ఉన్నావు అని అడుగుతూ ఉండగా అప్పుడే చెర్రీ వచ్చి మాట కలుపుతాడు. ఇటువంటి రోజు వస్తుందని నేను అనుకోలేదన్నయ్య, కానీ నాకు తెలుసు వచ్చింది, మనం అందరం కలిసి ఉండే రోజు కూడా వస్తుంది అని ఆప్యాయంగా అంటూ ఉంటాడు. What about your married life అని నక్షత్రాన్ని అడుగుతుంటాడు గగన్. చాలా బాగుందన్నయ్య, మీ శోభనంతో పాటు మా శోభనం కూడా పూర్తయింది అని చెర్రీ చెప్తూ ఉండగా, చిచి ఏం జరగలేదు, అదంతా వాడి ఊహల్లోనే అని అంటూ ఉంటుంది నక్షత్ర. లేదన్నయ్య రాత్రే పూర్తయిపోయింది అని చెర్రీ అంటూ ఉంటాడు. కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతుంది నక్షత్ర. ఏంట్రా తనొకటి అంటుంది నువ్వొకటి అంటున్నావు అంటూ ఉండగా, నిన్ను భూమిని ఒకటి చేయడానికి దాని చేతుల్లో చిక్కాను నేను, ఎలాగైనా దాన్ని మార్చుకుంటా అని చెర్రీ అంటూ ఉంటాడు. ఇక సరేరా అంటూ గగన్ ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళిపోతాడు. దేవునికి పూజ చేస్తూ ఎలాగైనా నా కోరిక తీర్చు తండ్రి, మా నాన్న ఆశీర్వాదంతో నేను బావ ఒక్కటవ్వాలి అని దండం పెట్టుకుంటూ ఉంటుంది భూమి. ఇక గగన్ మళ్ళీ భూమిని ఏదైనా అంటాడా? రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.